జై గోవిందా. ముఖానికి బొట్టు ఎంత అందమో ఇంటి ముంగిట ముగ్గు అంత అందము. ఏ భావనతో చూస్తే ఆ భావనే మనస్సుకు స్ఫురిస్తుంది. తప్పు అది అనుకుంటే అది తప్పుగానే కనిపిస్తుంది. అది సత్యం, అది నిజం అనుకుంటే అది సత్యంగానే నిజంగానే కనిపిస్తూ ఉంటుంది కదా. దేహే దేవాలయ ప్రోక్తః జీవో దేవ సనాతనః అంటుంది వేదం. దేహమే దేవాలయం అయితే మరి కాళ్ళు, శరీర భాగాలు అన్నీ కూడా దేవాలయంలోని ఒక భాగమే కదా. అలాగే గృహం కూడా దేవాలయంగా భావిస్తే మరి ఇంటిలో, ఇంటి చుట్టూ, ఇంటి ఇరువైపులా ఉండేదంతా కూడా మంచిదే కదా. మంచి భావనతో కదా చూడాలి. మనము గుడికి వెళ్ళి గుడి ముందు, గుడి వెనుక, గుడికి ఇరుపక్కల అంతటా సర్వాంతర్యామి ఉంటారు అనేది ఎంత సత్యమో, ఈ జగత్తునంతా వ్యాపించి కనిపించకుండా నడిపేది ఆ సర్వాంతర్యామి ఎక్కడ ఉండరు అనేది మన భావన. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు మేకలు కాచేవాడు, శివభక్తుడు. తను మేక పిండ్రేకను చూసి శివుడిగా భావించి ఆరాధన చేశాడు. అక్కడ మేక పిండ్రేక కదా, అది పాపమా అని తలచలేదు. తన భక్తి ఎంత పరిపాక స్థితిలో ఉన్నది అది మాత్రమే శివుడు చూస్తాడు. పాత రోజుల్లో మా నానమ్మ జగన్నాథ స్వామి ముగ్గుని ఇంటి ముంగట వేసేవాళ్ళు. లక్ష్మీదేవి, ఏనుగులు, శంకు చక్రాలు ఇవన్నీ వేస్తూ ఉండేవారు. ఓహో, నాకు అప్పుడు తెలియలేదు, ఇప్పుడు నాకు అర్థమైంది. మనం మన ఇంట్లో చేసుకునే పూజా కార్యక్రమాలు, ఓహో వీళ్ళ ఇంట్లో ఇలా ఈ పూజ, ఈ దేవతకు సంబంధించిన పూజ జరుగుతుంది అనే భావన ఎదుటివారికి అర్థం అవ్వడానికి అనేది నాకు ఇప్పుడు స్ఫురణలోకి వచ్చింది. ఒక మాట చెప్తాను, ఆత్మశుద్ధి లేని ఆచారమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలా, భాండశుద్ధి లేని పాకమేలా అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే మన ఆత్మశుద్ధితో మనం ఏ మంచి పని చేసినా అది భగవంతుడు ఖచ్చితంగా హర్షిస్తాడు అనేది నా దృఢమైన విశ్వాసం. అయితే మన అమ్మమ్మలు శివుడి ముగ్గుని, లక్ష్మీదేవి ముగ్గుల్ని ఇలా పెట్టుకునేవాళ్ళు. రథసప్తమి నాడు రథం ముగ్గును కూడా వేసేవారండోయ్.
ఇలా చక్కగా తాబేలుని, స్వస్తిక్, ఓంకారము, పాదాలు, పద్మము, అరిటాకు, ఇస్తురాకు, శంకుచక్రాలు, గదా పద్మాలు, బాణము, విల్లు, ఒకటేమిటి అనేకమైన ముగ్గులు మన ప్రాచీనులు ఎన్నో పెట్టుకునేవారు. మరి అప్పుడు లేని తప్పు ఇప్పుడు ఎందుకు వస్తుందో నాకు అర్థం కావడం లేదు. మనం ఎంత ముందుకు వెళ్తున్నామో మన ఆలోచన విధానం కూడా అంతకంతకు ముందుకు తీసుకువెళ్తూ మనం భగవంతునికి చేరువవ్వడం అనేది మాత్రం మనం మర్చిపోకూడదు. అంతటా ఉన్నవాడిని ఎక్కడ బంధించగలం, ఎలా ఉంచగలం? కాబట్టి నేను అంతటా ఉన్నవాడికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. అతనికి కృతజ్ఞతాభావాన్ని తెలియజేస్తూ ఇలా అందమైన రంగవల్లుల్ని దిద్దుకుంటూ ఉంటాను. జై గోవిందా.